హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అక్క అని చూస్తున్నారు కదా. ఈ కలెక్షన్ పెట్టాలి, ఈ రోజే పెట్టాలి అనేసి వీటి కోసమే వెయిట్ చేస్తున్నాను. ఈ స్టాక్ అనేది లేట్గా వచ్చింది, సో జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇంకా రాగానే స్టాక్ అది వీడియో అయితే ఓపెనింగ్ వీడియో పెట్టేస్తాను. దాని తర్వాత లైవ్ ఉంటుంది, దాని తర్వాత షార్ట్ వీడియోస్ ఉంటాయి. అండ్ ఏంటి ఇంతగానో చెప్తున్నాను, బెస్ట్ శ్రావణ మాసానికి పట్టు శారీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అక్క పట్టు శారీస్ అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే మంచి రీజనబుల్ అయిన ప్రైస్లో అయితే పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఆసమ్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. అక్క మళ్ళీ రీస్టాక్ అవుతున్నా అంటే నేనైతే చెప్పలేను, గ్యారంటీ ఇవ్వలేను రీస్టాక్ అనేది. ఎందుకంటే స్టాక్ అనేది వెతికి వెతికి అస్సలు చాలా కష్టమైంది. ఓకేనా, ఇందులో మాత్రం రీస్టాక్ అయితే కష్టం అండి. చూద్దాము, ఒక్కొక్క కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఏ బాక్స్ ఓపెన్ చేయను, ఫస్ట్ ఎల్లో కలర్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను. మామూలుగా మనకి మంచి ట్రెడిషనల్ కాబట్టి ఎల్లో అయితే ఓపెన్ చేస్తాను. సో ఈ శారీస్ అయితే ఇప్పుడు పైతానీ మోడల్ డిజైన్లో వచ్చిన శారీస్ అయితే మనకి ఎక్కడ చూసినా 5, 6, 7,000 ఎబోనే ఉంటాయి. ఎలాంటి షాప్లో అయినా షోరూంలో అయినా మనం శారీస్ తీసుకోవాలి అంటే మాత్రం 6,000 5,000 రేంజ్లో ఉంటాయి. ఈ శారీస్ అయితే మంచి క్వాలిటీలో, ఇదిగో ఇలాంటి బార్డర్ వచ్చిన క్వాలిటీలో అయితే నేను తీసుకొచ్చాను. ఇందులో ఫస్ట్ అయితే కలర్స్ షేర్ చేస్తాను, బ్లౌజ్ ఎలా వస్తుందో షేర్ చేస్తాను. ఇలా చూసారు కదా, బ్లౌజ్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, ఫుల్లీ ఫుల్లీ కాంట్రాస్ట్లో అయితే వచ్చింది బ్లౌజు. ఈ బార్డర్ పెట్టానండి, ఈ బార్డర్ చూసి తీసుకొచ్చాను. పైతానీ శారీస్ తీసుకురావాలి అంటే చాలా వరకు తీసుకోవాలి అంటే మన రేంజ్ కాదు అనుకొని ఆగిపోయిన వాళ్ళు చాలా వరకు ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు తీసుకోవాలి అనుకొని తీసుకోలేదు కాబట్టి వాళ్ళ కోసం అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో పైతానీ శారీస్ తీసుకురావాలి అనుకున్నాను. ఇది చూసారు కదా, మంచి నేరేడు పండు డిజైన్లో అయితే శారీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో ఉంది శారీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. మెహందీ గ్రీన్ కలర్లో రేర్ కలర్ కాంబినేషన్, మంచి బ్రైడల్ లుక్ అయితే తీసుకొస్తాయి. మనకు అమ్మవారికి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా కానీ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్. ఇప్పుడు కొత్త పెళ్లి కూతురు ఉంటారు, లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి నిండుగా పట్టు శారీ పెట్టాలి అనుకున్న వాళ్ళకైతే అవసరం అంటే అవసరం కలెక్షన్. ఓకేనా, పైతానీ బార్డర్ వచ్చేసిన కలెక్షన్. ఇందులో ఎల్లో కలర్ బాక్స్లో అయితే ఇవి వచ్చేసాయి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. అండ్ అంతే రెడ్ దాంట్లో అయితే చూపిస్తాను ఫస్ట్. అండ్ వీటి కోసమే నేను మార్నింగ్ నుంచి వీడియోస్ అనేది పెట్టలేదు, అప్లోడ్ చేయలేదు కూడా. సో ఇది కూడా బార్డర్ అయితే హెవీ లుక్ తోటి తీసుకొచ్చిన శారీస్ అండి. ఫుల్లీ ఫుల్లీ బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. మంచి శారీ అయితే ఈ డిజైన్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది, సేమ్ ఇలా ఉంటుంది. ఒకసారి నేను బ్లౌజ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను.
శారీ అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా. బ్లౌజ్ అయితే మనకు మంచి కాంట్రాస్ట్లో బ్లూ, అది పింక్ కలర్లో అయితే వచ్చింది. ఎలాంటి వర్క్ లేదండి, వర్క్ వేయించుకోవాలి అనుకున్నా కానీ వేరే పీస్ మీద తీసుకున్నా బాగుంటుంది. బట్ ఎలాంటి వర్క్ లేకుండా దీన్నే మనం మంచి బొటిక్ స్టైల్లో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే అండ్ స్టైలింగ్గా ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే షేర్ చేస్తాను నేను, ఓకేనా. ఇందులో కలర్స్ ఏమేమి వచ్చాయో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, ఇది కూడా నేరేడు పండు దాంట్లో ఒక కలర్ అయితే వచ్చింది. మళ్ళీ రీస్టాక్ అంటే చాలా కష్టం అండి. మంచి పట్టు శారీస్ అండి, మ్యారేజ్కి ఈజీగా సెట్ అయిపోతాయి. వెడ్డింగ్ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూలో అయితే ఈ కలర్ శారీ అయితే వచ్చింది, చూసారు ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఉప్పాడ ప్యూర్ సిల్క్లో పట్టు శారీ లేకపోతే ఎలా ఉంటుంది, ఉప్పాడ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా వరకు ఉంటారు కదా, దాంట్లో ప్యూర్ సిల్క్ శారీ అయితే తీసుకొచ్చాను. సో చూసారు కదా, శారీ అయితే మనకు ఇలా అయితే ఉంటుంది. ఇది కూడా మంచి క్లాత్లో ఉంటుంది శారీ వచ్చేసి, చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలెక్షన్లో అయితే కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ అయితే మంచి రెడ్ కలర్ శారీ అండి. నిన్న లైవ్లో నాకు ఎవరో చెప్పారు, వరలక్ష్మి వ్రతానికి రెడ్ కలర్ యూస్ చేస్తారా మా సైడు అనేది. అంటే మా సైడ్ పక్కాగా రెడ్ కలరే యూస్ చేయాలి అనేది తెలీదు, బట్ ఈ శారీ ఏదో కలర్ వచ్చిందంట, ఈ శారీ యూస్ చేసే కలర్ అయితే. సో అలా ఏమైనా పర్టికులర్గా కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ శారీ అని చెప్తాను, ఓకేనా. ఇదిగా మంచి రెడ్ పెరిగిపోతూనే ఉన్నాయి ఇదిగో మనం శారీస్ అనేది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇందులో ఇంకొక మోడలు, ఈ డిజైన్లో ఇలా మనం పెద్దవాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఎవరికైనా పెట్టడానికైనా, లేకపోతే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు సేమ్ కావాలి వాళ్ళకి, హాఫ్ శారీ మోడల్లో కావాలి, మాకు శారీ మోడల్లో కావాలి అనుకునే వాళ్ళకైతే the best collection అని చెప్తాను. కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్గా ఉంది, ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది సెల్ఫ్గా, ఓకేనా. సో అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే పట్టు శారీస్ కదా, ఫోల్డింగ్ చేస్తే అయితే కొంతమందికి ఇష్టం ఉండదు. సో అందుకోసమే ఓపెన్ అయితే చేయట్లేదు. అందులో కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను, ప్రతిదీ ఓపెన్ చేయక్క అంటే మాత్రం కాదు. మీరు సెలెక్షన్ చేసుకోండి, పేమెంట్ వేసిన తర్వాత కంప్లీట్గా బ్లౌజు, శారీ ఎక్కడి నుంచి వస్తుంది అన్నీ చూపించిన తర్వాతనే మీకు పంపిస్తాము, ఓకేనా. అలా అయితే ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలర్ అయితే ఇది మంచి రాయల్ బ్లూలో అయితే ఈ శారీ అయితే ఉంది.
ఇంకొకటి వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో అయితే ఈ శారీ ఉంది. చాలా అంటే చాలా రీజనబుల్ అండి ప్రైజెస్ మాత్రం. ప్రైజెస్ అస్సలు చెప్పను, మళ్ళీ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ మీరు ఎలాగో లైవ్లో గెస్సింగ్ గేమ్ ఆడతారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ప్రైస్ అయితే అస్సలు చెప్పను. ఇదిగో మంచి డిఫరెంట్గా రామా గ్రీన్ కలర్లో అయితే ఈ పట్టు శారీ అయితే ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా? నేను కనిపిస్తున్నానా? ఈ బాక్స్లో కనిపిస్తున్నాయా? నేను కనిపిస్తున్నాగా? ఇది ఈ కలెక్షన్. అండ్ ఇంకొక కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఇందులో వచ్చేసి ఇది నేను షేర్ చేయాలి అనుకున్నది. ఇదిగో ఈ మోడల్లో వచ్చేసిన శారీస్ మనకి ఇప్పుడు దొరకడం అంటే చాలా రేరు. ఇప్పుడు అవే శారీస్ని మనం స్టైల్ చేస్తున్నాము, లేస్ బార్డర్ వేసి, లేకపోతే అమ్మమ్మ వాళ్ళ శారీస్, నానమ్మ వాళ్ళ శారీస్, అమ్మ వాళ్ళ శారీస్, పెళ్ళప్పటి శారీస్ వెతికి మరీ లేస్ బార్డర్ వేస్తున్నాము. వాటికి ఉండే లుక్ ఇంకొక దానికి లేదు. సో దానికోసం అనేది ఈ శారీస్ అయితే తెప్పించాను. సో చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసి ఇది హాఫ్ శారీస్ కావాలి, హాఫ్ శారీస్ కోసం కావాలి అనుకున్న వాళ్ళకు కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ బ్రింజాల్ అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసి బ్రింజాల్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ బ్రింజాల్ కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వస్తుంది పళ్ళు పాటు మాత్రం ఇలా డిజైన్ చేసేసారు. హెవీ రిచ్ లుక్ అయితే ఉంటుందండి. ఇంకా ఇందులో కలర్స్ అయితే ఇంకా మనకైతే చాలా అంటే చాలానే ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ అయితే షేర్ చేస్తాను. సో ఇంకా నేను కనిపించను అనుకుంటా, వీడియో ఎండ్ అయ్యేసరికి నేను కనిపించను, అంత బాక్సెస్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో ఓకేనా? ఇదిగా మంచి బ్లూ కలర్ ప్యాటర్న్లో అయితే ఈ శారీ ఉంది. ఇందులో కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో అయితే శారీ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్లో అండి. ఈ కలర్ కాంబినేషన్ చూసి నేను శారీ అనేది తెప్పించాను. ఎల్లో బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే శారీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా నేను షేర్ చేస్తాను మళ్ళీ దీని డిజైన్ లుక్ అనేది. సో మంచి డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్కడ తీసుకున్నారు అంటే AR collection అనేది చెప్పేటట్టుగా ఉండాలి. అందుకే ఆ కలెక్షన్ కోసం అయితే నేను ఎన్ని రోజులు పట్టు శారీస్ కోసం అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇదిగో ఇప్పుడైతే తీసుకొచ్చాను. కానీ మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి, మీరు అస్సలు టెన్షన్ పడొద్దు, రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయి. ఇదిగో పెసర గ్రీన్ కలర్ అంటాం కదా, ఈ గ్రీను. ఇందులో కలర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మంచి మెరూన్ కలరు చూడండి, కలర్స్ మాత్రం చూడండి హెవీగా ఉన్నాయి. And next royal blue colour.
నెక్స్ట్ వచ్చేసి నేరేడు పండు కలర్. చూసారు కదా. సో ఇవి మన పట్టు శారీ కలెక్షన్. ఎలా అనిపించింది? వీలైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you so much. Thank you for watching. Bye.